తెలంగాణ ప్రభుత్వం హరితహారం పథకంలో భాగంగా రోడ్లకు ఇరువైపులా డివైడర్ల మధ్యలో పెంచిన ఆ మొక్కను చూసి భయపడుతోంది. ఆ మొక్కలపైన పక్షులు వాలవు, వాటిని పశువులు తినవు. ఒక్క తెలంగాణనే కాదు, చాలా దేశాలైతే ఆ మొక్క పైన ఆంక్షలు విధించినాయి. ఆ మొక్క పేరే conocarpus. ఈ వీడియోలో ఆ మొక్క గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ అయితే వీడియోకు లైక్ చేయండి, ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూడండి, ఇది వచ్చేసి నాగర్ కర్నూలు నుంచి హైదరాబాద్ పోయే రోడ్డు. సో ఈ రోడ్డుకు ఇరువైపులా చూడండి conocarpus మొక్కలు అయితే నాటారు. చెట్లు పచ్చగా కలకలలాడుతున్నాయి చూడండి, ఆకర్షణీయంగా అయితే ఉన్నాయి. సో వీటి ఆకులు చూడండి, దగ్గరికి వెళ్ళినాక చూపిస్తా. ఇగో చూడండి, వీటి ఆకులు వచ్చేసి కోన్ షేప్లో ఉన్నాయి చూడండి. చూడడానికే చెట్లు అయితే చాలా అందంగా ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం గార్డెనింగ్కు అనువుగా ఉంటుందని గ్రామాలు, నగరాలు, మున్సిపాలిటీలో హరితహారం పథకంలో భాగంగా చాలా పెద్ద ఎత్తున అయితే నాటింది. మామూలుగా చెట్లు మొక్కలంటే పర్యావరణానికి కానీ మానవాళికి కానీ హాని కలిగించవు, లాభమే ఉంటుంది. కానీ ఈ conocarpus మొక్క వల్ల పర్యావరణానికి తర్వాత మానవాళికి హాని అయితే ఉంది. conocarpus మొక్క సౌత్ అమెరికా ఖండానికి చెందింది. తీర ప్రాంతాల్లో ఇవి ఎక్కువగా పెరుగుతాయంట. సో వీటి వల్ల శ్వాస సంబంధ సమస్యలు, ఎలర్జీ సమస్యలు అయితే వస్తాయంట. దీని వేళ్ళు భూమి లోపలికి బలంగా చొచ్చుకుపోయి భూగర్భ జలాలను ఎక్కువగా వాడుకుంటాయంట. సో అట్లనే భూమి లోపలికి వేళ్ళు బలంగా చొచ్చుకుపోయి పైప్ లైన్లను, ఇతర నిర్మాణాలకు నష్టమైతే కలిగిస్తాయంట. సో అందుకనే చాలా దేశాలు ఈ మొక్కలపైన నిషేధం విధించినాయి, ఆంక్షలు అయితే విధించినాయి. ఇరాను, ఇరాక్ దేశాలు ఈ మొక్కలపైన పరిశోధనలు చేసి వీటిపైన పక్షులు వాలవు, గూడు నిర్మించుకోవు, అట్లే ఈ మొక్కలను పశువులు తినవని గుర్తించినాయి. అందుకనే వీటిపైన ఆంక్షలు అయితే విధించినాయి. ఈ మొక్కల వల్ల మానవాళికి ఎటువంటి హాని జరుగుతుందంటే స్కిన్ను, ఊపిరితిత్తులు అయితే డ్యామేజ్ అవుతాయంట. దగ్గు, కఫం, అలర్జీ, ఆస్తమా వంటి సమస్యలు అయితే వస్తాయంట. ఈ మొక్కల నుంచి వచ్చే గాలిని పీల్చుకున్న ఈ చెట్టు ఆకులను కానీ, కొమ్మలను కానీ, కాండాన్ని కానీ మనం పట్టుకొని రాపిడి చేసినా సో మనమైతే అనారోగ్యం బారిన అయితే పడతామంట. సో ఈ మొక్క వల్ల ఇంత హాని జరుగుతుండడంతో తెలంగాణ ప్రభుత్వం ఈ మొక్కలపైన నిషేధం విధించింది. వీటిని నాటొద్దని, పెంచొద్దని లిఖితపూర్వక ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇంతటి ప్రమాదం ఉండడంతో ఈ మొక్కలపైన పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో వీటిని పూర్తిగా నిషేధించాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. శుభదినం.